ప్రైజ్లాడండి, అందరికీ వందనాలు. నేను నామకార్థమైన భక్తి చేసిన నాళ్ళు నాకు పెద్ద ఒత్తిడేం అనిపించలేదు, బాగుంది అలా వెళ్తుంటే. కొంతమందితో సహవాసం చేయడం మొదలెట్టిన కాడి నుంచి, కొంతమంది దైవజనుల్ని కలుసుకోవడం, వాళ్ళతో పరిచయం పె పెరిగిన కాడి నుంచి చూసి, నేను ఇటువంటి విశ్వాసం కలిగి ఉండాలి కదా, అసలు నా భక్తి ఏ పాటిది అని నాకు ఆలోచన కలిగింది. కలిగినప్పుడు నేను ఎప్పుడైతే అటు రీతిగా నేను యథార్థంగా ఉండడం మొదలుపెట్టానో, అప్పటి నుంచి అనుకోకుండా నా లైఫ్లో భయంకరమైన శ్రమ, ఒత్తిడి. ఇది దేనివల్లనే అని అంటే, నేను యథార్థమైన భక్తి చేయబట్టే. నేను ఖచ్చితంగా ఆ అబద్ధమైన భక్తి కాకుండా నేను దేవుడికి ఇష్టపూర్వకంగా ఉండాలి అని నిర్ణయం తీసుకోబట్టే అని నాకు సూటిగా తెలుస్తుంది. కానీ ఇందులో గొప్ప విషయం ఏంటంటే, ఎంత శ్రమ వచ్చినా, ఎంత ఒత్తిడి వచ్చినా, అదే ఆ పాత భక్తి కంటే ఈ భక్తే బాగుంది, నూతనమైన భక్తి. ఇందులో శ్రమ ఉంది, ఒత్తిడి ఉంది, దుఃఖం. అసలు ముఖంలో ఎప్పుడు చూసినా చిరునవ్వు కంటే దుఃఖమే ఎక్కువ ఉంటుంది నాకైతే. అయినా కానీ ఇదే బాగుందండి. అంటే నేను ఏం చెప్తానంటే, మనలో చాలామంది శ్రమ కలుగుతుందని చెప్పేసి భక్తిని విడిచిపెట్టేవారు ఉంటాం. కానీ అది తప్పు. అది అసలైన క్రైస్తవుడి భక్తి ఎప్పుడు ప్రారంభమవుద్దంటే, మనకు శ్రమ కలిగి మన జీవితంలో ఒక దుఃఖం వచ్చినప్పుడేనండి. సేవకులు చాలామంది చెప్తారు, విశ్వాసులుగా ఉన్నటువంటి మనకే అర్థమవ్వదు. కానీ నేను చెప్తాను, యథార్థమైన భక్తి మనం చేయగలిగితే ఆ భక్తిలో ఒక తెలియని నిరీక్షణ ఉంటుందండి. నేను చేసే భక్తి వల్ల నాకు నమ్మకమైన ఫలం నాకు దొరుకుతుందనే ఆలోచన మనకు కలుగుతుంది. మరి అబద్ధమైన భక్తి చేసిన నాలో కూడా ఏమోలే, ఏదో ఈ ప్రార్థన అంగీకారం అవుద్దా అవ్వదు అన్నట్టు అన్నట్టే ఉంది నాకు. కానీ ఏదో ఎలాగుందో తెలుసా, ఖచ్చితంగా నా దేవుడు ఒకనాడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, నాకున్న నిరీక్షణ. మీరు బాధలో ఉన్నారో, దుఃఖంలో దుఃఖంలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో నాకైతే తెలియదు. కానీ నేను చెప్తాను, శ్రమ మన మేలు కొరకే.